పీ ఫోర్ విధానం వల్ల రాబోయే పదేళ్లలో పేదరికం గణనీయంగా తగ్గుతుందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు విశ్వాసం వ్యక్తం చేశారు. పల్నాడు జిల్లా వినుకొండలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను లబ్ధిదారులకు ఆయన పంపిణీ చేశారు. పేదరికం, ఆర్థిక అసమానతల నివారణే సీఎం చంద్రబాబు లక్ష్యమని జీవీ ఆంజనేయులు అన్నారు. వినుకొండ అభివృద్ధిలో ఓ పారిశ్రామికవేత్తగాను తన బాధ్యత నెరవేరుస్తానని జీవీ తెలిపారు.
చంద్రబాబు గారు తీసుకొచ్చిన ఈ పీ ఫోర్ విధానం వలన ఖచ్చితంగా సమాజంలో అట్టడుగు పేదరికంలో ఉన్న ఇరవై శాతం మంది ప్రజలకు ఉపయోగపడుతుంది. దీని ద్వారా అతి ధనవంతులైనటువంటి ఆ పది శాతం ప్రజల నుండి, ధనవంతుల నుండి పెట్టుబడులు పెట్టించి ప్రభుత్వం కొంత చేయూతనిచ్చి ఈ ఇరవై శాతం పేదరిక నిర్మూలన చేస్తే ఆ ఇరవై శాతం పేదరికం వాళ్ళు కూడా ఆర్థికంగా పైకొస్తే బాగుంటుంది. అది చూడాలి, కళ్ళతో చూడాలని మరో పది సంవత్సరాల కల్లా మరి ఒక పేదరిక నిర్మూలనలో బాగా ముందుకెళ్లాలని లక్ష్యంతో ఈ పథకాన్ని తీసుకొచ్చినటువంటి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన వినుకొండకి లెదర్ పార్క్ ఇండస్ట్రీ తీసుకొస్తే దానికి ఏదైనా అవసరం అయితే పెట్టుబడులు పెట్టడానికి కూడా నేను సంసిద్ధంగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.